అందరం కలిసి ఆ బాధ్యత ఆయన తరపున మనం కూడా తీసుకోవాలని మీ అందరినీ ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాం. జోరుతో ప్రతి నియోజకవర్గం తిరిగి ఈరోజు పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా జరగని మీటింగ్ ఈరోజు ఏలూరులో జరిపించారు. మన పార్టీకి, మన ప్రాంతానికి మరొక బలం, మరొక ధైర్యం ఎవరో చెప్పండి? బొత్స సత్యనారాయణ గారు. బొత్స సత్యనారాయణ గారు నాకు తెలిసి మన రాష్ట్రంలో అంత అనుభవం ఉన్న రాజకీయ నాయకులు ప్రతి ఒక్క లెవెల్లో కూడా ఆయన మించిన వారు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. ఈ బాధ్యత, మిగిలిన బాధ్యత మనది, మనది. మనకు ఓడిపోవడానికి ఎందుకు ఓడిపోయామని ప్రతి ఒక్కరూ మనకు అర్థం కాని విషయం అని మీ అందరికీ తెలుసు. కానీ మీకు గుర్తుంది, రెండే రెండు కారణాల వల్ల ఈరోజు మనం ఓడిపోవడానికి కారణాలైనవి. లక్ష్మణరావు గారు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, రంగారావు నీకు 15,000. ఎక్కడికి వెళ్ళి ఆ 15,000? పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. ఈరోజు పరిపాలన అంటే ఫ్రాడ్తో లెక్క, అది వదిలిపెట్టండి. లక్ష్మణరావు గారు మీ భూమి జగన్ గారు పట్టుకెళ్ళిపోతారు, వెంకటేశ్వరరావు గారు మీ భూమి జగన్ గారు పట్టుకెళ్ళిపోతారు. సినిమా అయితే చూపించారు, జనాల్ని ఎర్రోళ్ళు చేశారు, ఎర్రోళ్ళు చేశారు. ఒక అబద్ధం మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కోల్పోయారు. ఈరోజు ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మనం కాదు, ఓడిపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎన్నో కోట్లు అప్పు చేసేసారు, దారబోసేశారు అన్నారు. దారబోసింది ఎవరికి? ప్రజలకి. దేనికోసం? ప్రతి సామాన్యుడికి ఒక స్వేచ్ఛ అనేది కలిగించారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి సామాన్యుడికి జీవితం మీద ఆసక్తి కలిగేటట్టు చేశారు, ఆసక్తి కలిగేటట్టు చేశారు. ఈరోజు ఆ నమ్మకం కోల్పోయింది, పరిపాలన మీద నమ్మకం పాడైపోయింది ప్రజలకి. ఈరోజు ప్రజలు మళ్ళీ తలెత్తుకొని బతకాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఈరోజు మళ్ళీ చూస్తున్నారు. నాకు తెలిసి ఆ తప్పు మన ప్రజలు మళ్ళీ చేయరు, తప్పు మళ్ళీ చేయరు. దానిలో బాధ్యత తీసుకోవాల్సింది ఇక్కడున్న ప్రతి ఒక్కరు, ఇక్కడున్న ప్రతి ఒక్కరు. సీనియర్ నాయకులు కనపడుతున్నారు, మంచి కసితో ఇక్కడికి వచ్చారు, ప్రతి ఒక్కరు కూడా కసితో వచ్చారు, కసితో వచ్చారు.
నా వరకు మీ అందరికీ తెలుసు, దేశంలో లేకపోయినా ఈరోజు వచ్చాను, మీ అందరినీ చూడాలని వచ్చాను, మీ అందరిలో ఉత్సాహం చూడాలని వచ్చాను. వచ్చినందుకు కడుపు నిండిపోయింది, కడుపు నిండిపోయింది, కడుపు నిండిపోయింది. గతంలో చెప్పాను, అర్హత లేని నాకు అర్హత లేదనుకున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఎంపీ సీట్ ఇచ్చారు, ఎంపీ సీట్ ఇచ్చారు. మీ అందరికీ తెలిసిన విషయం. ఆ ఎంపీ సీట్ని మీరు ఎలా గెలిపించారో కూడా నాకు గుర్తుంది, ఎలా గెలిపించారో కూడా గుర్తుంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీసుకునే అవకాశం ఈరోజు నాకుంది. ఆ అవకాశాన్ని తప్పకుండా తీసుకొని మీ అందరితో కలిసి ప్రయాణం చేసి ఈరోజు పరిపాలనలోకి మళ్ళీ ప్రజల్ని తీసుకొచ్చే వరకు నేను నిద్రపోనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలు గెలవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. బటన్ నొక్కడం కాదు, బటన్ నొక్కడం కాదు, డబ్బులు ఇవ్వడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? రాజశేఖర రెడ్డి గారి కల నిజం చేపిస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి కల ఏంటి? ప్రతి సామాన్యుడికి ఒక స్వేచ్ఛను కలిగి ఇవ్వడం.